Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. కుజుడు మరియు కేతువు ఈ యొక్క రెండు గ్రహాల స్థితి సంయోగం అనేది సింహరాశిలో కలగబోవటం వల్ల రాబోయే యాభై ఒక్క రోజుల పాటుగా పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, రాజకీయంగా సామాజికంగా కూడా ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా చర్చిద్దాం. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుజ కేతు. మొదటిగా కుజుడు అంటే ఏంటంటే శక్తికి, ఆవేశానికి, ఫైటింగ్కి, యుద్ధానికి కారకుడు కుజుడు. కేతు ఏంటంటే వైరాగ్యం, అసహనం, అసంతృప్తి, తార్కికం లేనటువంటి నిర్ణయాలు, తలలేని గ్రహం అండి. మొండెం కింది భాగం కదా, రాహు మొండెం పై భాగం కదా. సో నిర్ణయాలు అనాలోచితంగా తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా కేతు సంబంధించిన గ్రహాలు. ఇలాంటి రెండు ఆవేశం, దూకుడు, యుద్ధం, కొట్లాట, అనాలోచిత నిర్ణయాలు, అసంతృప్తి, ఈ రెండు గ్రహాల కలయిక అనేది సింహరాశిలో కలగబోతుంది. ఇలాంటి కాంబినేషను ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ జరుగుతుందండి. ఈ యొక్క స్థితి అనేది సింహరాశిలో జరుగుతుంది. సింహరాశి అంటే అధిపతి రవి, రవి అంటే రాజు. సో కాబట్టి ఏంటంటే రాజకీయంగా సామాజికంగా చాలా మార్పులు ఉంటాయండి. అసలు కుజ మరియు కేతు ఈ యొక్క సంయోగం అనేది ఒక విస్ఫోటక యోగం, అగ్నితత్వ రాశిలో కలిగింది కాబట్టి విస్ఫోటక యోగం అంటారు. అదేవిధంగా ఈ యొక్క కుజ కేతు కాంబినేషన్ అనేది సింహరాశిలో ఉంటే శని అనే గ్రహము అష్టమ స్థానంలో మీనంలో ఉన్నారు. సో శని మరియు ఈ కుజకేతుల యొక్క స్థితి అనేది ఎయిట్ బై సిక్స్ అంటారండి. అష్ట షష్టకం అంటే ఎయిట్ బై సిక్స్ కాంబినేషన్లో ఉంది కాబట్టి సో దీన్ని ఏంటంటే అపశకున యోగం అని కూడా అంటూ ఉంటారు. అలా ఉంది కాబట్టి ఈరోజు ఇలా చెప్పుకుంటున్నాం. మరి దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ముఖ్యంగా రాజకీయంగా చెప్పాలంటే పెద్ద నాయకులపై దాడులు, లేదంటే వారి ప్రతిష్టకు భంగం కలిగే విధంగా చర్యలు ఉంటాయండి. దేశీయ మరియు సైనిక స్థావరాలపై దాడులు జరిగే అవకాశం కూడా బలంగా ఉంటుంది. మరి సామాజికంగా చూస్తే అగ్ని ప్రమాదాలు, దాడులు, విమానం విమానాలకు సంబంధించిన ప్రమాదాలు జరగటం, అగ్నిపర్వతాల విస్ఫోటనం, సునామీలు లాంటివి కూడా జరిగే అవకాశం కనపడుతుంది. సూచనలు ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క సైనిక అధికారులు ఇలాంటి వారి మీద, క్రీడాకారుల మీద, రాజకీయ నాయకుల మీద ముఖ్యంగా అటాక్ జరిగే అవకాశం ఉంటుంది, దాడులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి so have to be very very careful. అదేవిధంగా మనకు పక్క దేశాల నుండి పాకిస్తాన్, బంగ్లాదేశ్లో కూడా వాళ్ళు చాలా సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది వారి యొక్క దేశాల్లో. సో మన దేశంలో కూడా కొంత సైనిక స్థావరాల మీద దాడులు చేయడానికి ప్రయత్ విఫల ప్రయత్నాలు కూడా చేసే అవకాశం బలంగా ఉంటుందండి. సో ఇవన్నీ నెగిటివ్. పాజిటివ్ ఏంటంటే కుజకేతుల యొక్క స్థితి ఆధ్యాత్మిక యోగం కూడా పనికొస్తుందండి. అంటే ఇది ఒక సామాజిక చైతన్యంతో మాత్రమే సాధ్యం అవుతుంది ఆధ్యాత్మికత. ఇండివిజువల్గా కాకుండా గ్రూప్ ఎనర్జీస్ అంటారు కదా, సామూహికంగా కలిసి గాయత్రి మంత్రం పఠనం చేయడం, హనుమాన్ చాలీసా పఠనం చేయడం, సామూహికంగా సమాజం కోసం, సమాజ హితం కోసం యోగాలు, యాగాలు, హోమాలు చేయటం, ఇలాంటివన్నీ కూడా చాలా మంచి ఫలితం ఇస్తుందండి. ఇలాంటి విస్ఫోటక యోగం ఉన్నప్పుడు ఏంటంటే బెస్ట్ రెమెడీ ఏంటంటే నరసింహస్వామి ఆరాధన, గణేష ఆరాధన, సూర్యారాధన, గాయత్రి, కుజగ్రహ బీజ మంత్రాలు చదవటం చాలా మంచిది. అదేవిధంగా దీర్ఘ సాధన అంటారు చూసారా, సో దీర్ఘ సాధన, కుండలి సాధన ఒక గురుముఖతంగా చాలా జాగ్రత్తగా చేయాలండి. లేకుంటే షట్చక్రాలు ఇంబ్యాలెన్స్ అయితే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. So better to do some ధ్యానం, యోగా ఇట్లాంటివి చేయడం చాలా మంచిదండి. మరి బాగానే ఉంది సామాజికంగా, రాజకీయంగా చూసాము. మరి వివిధ రాసుల వారికి, పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క కుజ మరియు కేతు గ్రహాల సంయోగం వల్ల అంటే, మొదటిగా మేషరాశి వారికి, మేషరాశికి అధిపతి కుజుడు, మేషరాశి వారికి ఐదవ స్థానంలో కుజ ప్లస్ కేతు కాంబినేషన్ అండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే పిల్లలపై కాస్త కోపం ఉంటుంది, ప్రేమ సంబంధాలలో విరక్తి లేకుంటే డిటాచ్ అయ్యే అవకాశం కాస్త కనపడుతూ ఉన్నాయి. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశలు అంతదశలు బలహీనంగా ఉంటే ఆత్మహత్యకు దారితీసేటువంటి ఆలోచన కూడా కలిగే అవకాశం ఉంటుందండి. పిల్లల ఎడ్యుకేషన్లో జాగ్రత్త వహించాలి. You have to be very careful as a parent. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. గర్భరక్షాంబిక స్తోత్రం పఠనం చేయటం మంచిది. అనవసరంగా ప్రయాణాలు దూర ప్రాంతాలకు వెళ్ళటం లాంటిది మంచిది కాదు. సో ఇది ఒక సూచనలాగా భావించండి. మరి వృషభ రాశి వారికి చూస్తే, వృషభ రాశి వారికి నాలుగవ స్థానంలో ఈ యొక్క కుజ మరియు కేతు గ్రహాల సంయోగం అండి, కలయిక ఉంటుంది. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. సో ఆ రాశి మరియు ఆ లగ్నం నుండి నాలుగవ స్థానంలో ఉంటుంది. ఎలా ఉంటుంది అయ్యా అంటే భావోద్వేగ అస్థిరత సంబంధాలు కొనసాగుతాయి. అంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందండి. నాలుగవ స్థానం అంటే ఏంటి? మదర్, ఫ్యామిలీ హ్యాపీనెస్, ప్రాపర్టీ ఇవన్నీ ఉంటాయి. మీరు కొనబోయేటువంటి ప్రాపర్టీస్లో జాగ్రత్తగా ఉండాలి. పేపర్లు, డాక్యుమెంటేషన్స్, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఇవన్నీ చేసుకొని ముందుకు వెళ్ళాలి. లేదంటే లీగల్ లిటిగేషన్స్ ఉండే అవకాశం ఉంది. అంటే ఆస్తి విషయాల్లో వృషభ రాశి వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇంట్లో ఏంటంటే నాలుగవ స్థానం ఇల్లే కదా, సో ఇంట్లో విస్ఫోటక పదార్థాలు ఏవైనా ఉంటే, అగ్ని ఇలాంటి పేలుడు పదార్థాలు లాంటివి ఏవైనా ఉంటే సో వాటి జాగ్రత్తగా దూరంగా ఉంచుకోవాలి. మరి వృషభం అయిపోయింది. మిథున రాశి వారికి ఏముంటుందండి అంటే, మిథున రాశి వారికి మూడవ స్థానంలో ఈ యొక్క కుజ కేతు యొక్క కాంబినేషన్ ఉండబోతుంది. తృతీయ స్థానంలో సింహరాశిలో. తృతీయం అంటే ఏంటంటే తమ్ముళ్ళు అంటే యంగర్ సిబ్లింగ్స్, ప్రయాణాలు, అగ్రిమెంట్స్, మీ యొక్క ధైర్యం, పరాక్రమం ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. ముఖ్యంగా తమ్ముళ్ళతో ఘర్షణ వద్దు, ప్రయాణాల్లో చిన్న చిన్న సమస్యలు, లేకుంటే బహుదూర ప్రయాణాలు చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చిన్నపాటి రోడ్డు ప్రమాదాలు కూడా సడన్గా జరిగే అవకాశం ఉంటుందండి. అగ్రిమెంట్స్లో ఏదైనా గవర్నమెంట్ సంబంధంగా కానీ ఏదైనా అగ్రిమెంట్ చేసుకునే విషయంలో చివరి దాకా వచ్చి క్యాన్సిల్ అవ్వటము, లేకుంటే స చివరి నిమిషంలో వేరే వాళ్ళు తన్నుకుపోవటము, లేకుంటే సర్టన్ గొడవ తర్వాత మీకు అగ్రిమెంట్ వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. కాబట్టి so have to be very very careful. మరి కర్కాటకం వారికి ఏ విధంగా ఉంటుందంటే, కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో, రెండవ స్థానంలో ఈ యొక్క కుజ కేతు యొక్క గ్రహాల యొక్క సంయోగం ఉంటుందండి. కర్కాటక రాశి కర్కాటక లగ్నానికి యోగ కారకుడే, కానీ లిటిగేషన్ కారకుడు కేతుతో ఉన్నారు కదా. ఎలాంటివి ఉందంటే కుటుంబ సంబంధంగా సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ధనం సంబంధంగా ఇబ్బందులు ఉంటాయండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులకు బెటర్ దూరంగా ఉండటం ఈ యాభై ఒక్క రోజు మంచిదిగా భావించాలండి. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు కూడా జాగ్రత్తగా ఉండాలి. స్పైసీ ఫుడ్, మసాలాలు, ఆయిలీ ఫుడ్ తగ్గించాలి. సో వాక్కు స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, కేతు ఉన్నాడు, కుజవత్ కేతు కాబట్టి మీ యొక్క మాటల్లో కోపం ఏమాత్రం ఉండకూడదండి. సో లేదంటే ఉద్యోగంలో సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి so we have to be very careful. మరి సింహరాశి వారికి చూస్తే, సింహరాశి వారికి వారికి లగ్నంలోనే రాశిలోనే ఉంటున్నారు. అనుకోకుండా చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం కనబడుతూ ఉంది. ఆరోగ్య సమస్యలు కాస్త తలెత్తే అవకాశం ఉంది. హీట్ బాడీ, వాటర్ బాగా తీసుకోవాలి. సో అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మీ మీద కొంత దుష్ప్రచారం జరిగే అవకాశం ఉంటుందండి. శత్రువుల ముప్పు కూడా ఉంటుంది. సో ఇది మీ యొక్క ఎవరైతే కాంపిటీటర్స్ కానీ శత్రువులు ఉంటారో సో వారికి చేరవేసే వారి సంబంధాలు కొన్ని విషయాలు కొంతమంది ఉంటారు కాబట్టి so you have to be very careful, don't be too much emotional. అదేవిధంగా అహంకారం వల్ల కూడా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనబడుతూ ఉంది. మదర్తో కానీ పేరెంట్స్తో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారి హెల్త్ కావచ్చు, వారి సంబంధాలు కావచ్చు, సో నిదానం అనేది వహించాలి. మరి కన్యారాశి వారికి, సో కన్యారాశి వారికి ఏంటంటే ఈ యొక్క వ్యయ స్థానంలో ఈ యొక్క కుజకేతుల సంయోగం జరుగుతూ ఉందండి. అంటే పన్నెండవ స్థానం. మరి ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి తృతీయ అష్టమాధిపతి కదా పన్నెండవ స్థానంలో ఉన్నారు. సో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన ముఖ్యమైన విషయం అంటే ప్రయాణాలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. ఏదైనా విలువైన వస్తువులు కోల్పోవడమో పగిలిపోవడమో లాంటివి జరుగుతాయి, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా విదేశాల్లో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. శత్రువుల ప్రభావం మీ మీద అధికంగా ఉంటుంది. So you have to be very very vigilant. ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ఆలోచన బాగా మీరు యూటిలైజ్ చేసుకోవాలండి. నిద్రలేమి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. టైంకి పడుకోవడం, లేట్ నైట్ ఫుడ్ తీసుకోవడం, లేదంటే స్క్రీన్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎక్కువగా చూడటం, పడుకునే ముందు one two hours before shut down చేయడం ఉత్తమం అండి. సో నిద్రలో అంతరాయం కూడా కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీరు కొంత మెడిటేషన్ లాంటిది, ప్రాణాయామం సాధన చేయడం కూడా మీకు యోగిస్తుందని చెప్పాలి. అదేవిధంగా పుట్టుక నుండి మరణం వరకు అన్ని రాసుల వారి జీవిత రహస్యాలు చేశామండి. ప్రతి రాశికి కూడా పుట్టుక నుండి మరణం వరకు వారి జీవిత రహస్యాలు, వారు ఈ రాశిలోనే ఎందుకు జన్మించారనే వీడియో సో పన్నెండు వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. అద్భుతమైన విషయాలు ఉంటాయి. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించండి, వాచ్ చేయండి. సో మీకు మంచి ఉపయోగయుక్తంగా ఉంటుందండి. మరి తులారాశి, తులారాశికి పదకొండవ స్థానంలో ఈ యొక్క కుజ కేతు సంయోగం జరుగుతుంది. ఎప్పటి నుంచి అయ్యా అంటే జూన్ ఏడవ తారీఖు నుండి జూలై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు యాభై ఒక్క రోజుల పాటుగా ఈ స్థితి ఉంటుందండి. మీకు జరుగుతున్న దశలు కనుక జాతక వ్యక్తిగత జాతకం దశలు బాగుంటే లాభదాయకంగా ఉంటుందండి. లేదంటే స్నేహితులతోటి ఒత్తిడికి లోనవుతారు. ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో సో ఎదుటి వారితోటి మీరు పెట్టేటువంటి స్టేట్మెంట్స్ కావచ్చు, ఏదన్నా ఇవ్వటం వల్ల దాని ద్వారా ఘర్షణలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ తోటి కూడా జాగ్రత్త, చిన్న చిన్న వివాదాలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. ఆదాయంలో ఆటంకాలు కూడా కలిగే అవకాశం, సాఫీగా వచ్చే ధనం ఏదైతే ఉందో చిన్న చిన్న ఆటంకాలు కూడా జరిగే అవకాశం ఉంటుందండి. రిస్కీ గ్రూప్ వెంచర్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. సోషల్ మీడియాలో వివాదమైనటువంటి ఏదైనా స్టేట్మెంట్స్ కానీ ఇలాంటి వాటికి డిబేట్స్ కానీ దయచేసి పెట్టకుండా దానివల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం కనపడుతూ ఉంది. మరి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క కుజకేతుల సంయోగం వల్ల, ఈ యొక్క విస్ఫోటక యోగం వల్ల అన్నప్పుడు పదవ స్థానంలో కుజ కేతుల యొక్క సంయోగం జూన్ ఏడవ తారీఖు నుండి ఇరవై ఎనిమిది జూలై వరకు, అంటే యాభై ఒక్క రోజుల పాటుగా ఉంటుంది కదా. ముఖ్యంగా ఏంటంటే వృత్తిలో అప్రమత్తంగా ఉండాలండి. మీ యొక్క కెరీర్లో, మీ యొక్క వృత్తిలో తడబాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సో తడబాటు నిర్ణయాలకు అవకాశం ఇవ్వవద్దు. ఒకటికి రెండు సార్లు నిర్ణయించుకొని చేసే పని జాగ్రత్తగా ఉండండి. ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకోండి. కొత్త ప్రయోగాలు దయచేసి చేయవద్దు. సో ఈ యాభై ఒక్క రోజు నడవనియండి. ఎలాగైతే మీరు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టి మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. జాబ్లో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి పనిని రికార్డు పరంగా జాగ్రత్తగా ఉంచుకోండి. సో ఏదంటే లిటిగేషన్స్ వచ్చినా కూడా సో నా వర్క్ ఇది ఇలా చేశారని మీరు ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఒక సూచనలాగా భావించాల్సిన అవసరం కనబడుతుంది. బట్ ధనుసు రాశిలో ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ధనుసు రాశి వారికి తొమ్మిదవ స్థానంలో ఈ యొక్క కుజ కేతుల యొక్క సంయోగం జరుగుతూ ఉందండి. ముఖ్యంగా బహుదూర ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి. తండ్రి గారి ఆరోగ్యంలో కూడా కొంత కేర్ఫుల్గా ఉండాలి. ఆస్తి కొనుగోళ్లకు దూరంగా ఉంటే మంచిది ఈ సమయంలో. ఈ యొక్క ధనుసు రాశి వారికి పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు కేతుతో ఉన్నారు. కేతువు లిటిగేషన్స్, అనాలోచిత నిర్ణయాలు కాబట్టి ఆస్తి విషయంలో మీరు పెట్టుబడి పెట్టుబడుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి యాభై ఒక్క రోజుల్లో. అదేవిధంగా లీగల్ విషయాలు, కోర్టు మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉండాలి. చివరిగా గురు గురు సమానులు, అదేవిధంగా తండ్రితో ఘర్షణ పెట్టుకోకూడదు. దీనివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మరి మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అయ్యా అంటే మకర రాశి వారికి అష్టమ స్థానంలో అంటే సింహరాశిలో కుజకేతుల యొక్క సంయోగం, ఈ యొక్క విస్ఫోటక యోగం కలుగుతుంది కదా. అష్టమం అంటే సడన్ థింగ్స్. మకరం నుంచి నాలుగు పదకొండవ స్థానాధిపతి కుజుడు అయ్యి అష్టమంలో ఉండి కేతుతో ఉన్నారు. గతంలో ఉన్నటువంటి సమస్యలు మళ్ళీ మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో గతంలో జరిగినటువంటి చేసినటువంటి కర్మల ఫలితం ఇప్పుడు జరిగే అవకాశం ఉంది కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ప్రయాణాల్లో కూడా జాగ్రత్త. చతుర్థాధిపతి అష్టమంలో ఉండి కేతుతో ఉన్నారు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం. అదేవిధంగా మెషినరీ విషయంలో మెషినరీతో ఆపరేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో గాయాలు తగిలే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు ఇండికేట్ చేస్తున్నాయి, సో బీ అలర్ట్, విజిలెంట్గా ఉండండి. అదేవిధంగా మీ యొక్క ప్రయాణాల జాగ్రత్త, తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల డబ్బు విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సప్తమానికి రెండవ స్థానం అవుతుంది కాబట్టి ఎదుటి వాళ్ళ యొక్క డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడంలో కూడా ఇబ్బందులు రాకుండా చూసుకోండి. షూటీలు పెట్టకూడదు ఈ సమయంలో. కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే కుంభరాశి వారికి ఏడవ స్థానంలో కుజకేతుల యొక్క స్థితి ఉంది, సంయోగం ఉంది. సో దీన్ని విస్ఫోటక యోగం అంటారు కదా. మీ యొక్క జీవిత భాగస్వామి అధిక అహంకారం కలిగి ఉంటారు ఈ సమయంలో. కోపము, చికాకు, అసహనం ప్రదర్శిస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు కనుక ప్రజలతో ఎదుటి వారితో చేసేటువంటి వ్యవహారాల్లో జాగ్రత్త. మీరు బిజినెస్లో ఉన్నారనుకోండి, క్లయింట్స్తో బీ కేర్ఫుల్, గొడవపడకూడదు, ఓపికగా ఉండాలి. బిజినెస్ పార్ట్నర్తో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని కొన్ని మోసాలు, దాడులు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. మరి మీనరాశి వారికి ఎలా ఉంటుంది? మీనరాశి వారికి ఆరవ స్థానంలో రవి కుజ, ద్వితీయ నవమాధిపతి కుజుడు అయ్యి ఆరో తొమ్మిదవ అధిపతి ఆరవ స్థానంలో కుజుడు కేతుతో కలిసి ఉన్నారు. కుజవత్ కేతు ఆరవ స్థానానికి బలం పెరిగింది, మిత్రశతంలో ఉన్నాడు. అంటే పోటీ పరీక్షలకు మంచి అనుకూల సమయం, విద్యార్థులకు బాగుంటుంది. సేవా రంగంలో ఉన్న వారికి కూడా బాగుంటుంది, పోలీసు, మిలిటరీ రంగం వారికి. కానీ శత్రువులు కూడా బలంగా ఉంటారు కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆరవ స్థానం అంటే కొట్లాట్లు, దూకుడు ఇలాంటివి కాబట్టి వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. మీరు తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్త, కడుపు నొప్పి, మంట, అసిడిటీ లాంటివి జరిగి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆహారం విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తంగా చూస్తే ఇందాక చెప్పుకున్నట్టుగా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి కూడా ఫలితాలు మారుతూ ఉంటాయండి. సో ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. Check your horoscope once. మరి ఏ రాశుల వారికి అధికంగా కాస్త ఇబ్బందులు లేదా ఏ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి అంటే ముఖ్యంగా సింహరాశి వారు, మేషరాశి వారు, కుంభరాశి వారు, మకర రాశి వారు, ఈ నాలుగు రాశుల వారు అధికంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనపడుతుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఈ యొక్క నరసింహస్వామి, గాయత్రి, శివారాధనతో పాటుగా ఈ యొక్క సూర్యారాధన మంచి ఫలితం ఇస్తుంది. ఎందుకంటే రవి ఇంటో ఉన్నాడు సూర్యారాధన, కుజుడు శక్తికి కారకుడు సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా నరసింహస్వామి ఆరాధన, సో గాయత్రి మంత్ర పఠనం, కుజ బీజ మంత్రం ఇవి చదువుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా బాగుంటుందండి. వీలైతే మీరు ధ్యానము, నడక, ప్రాణాయామం చేస్తుంటే మంచిది. కుజుడు కండరాల గుజ్జు, సో కుజవత్ కేతు, కేతు కూడా కుజుడికి కెటలిస్ట్ లాగా పనిచేస్తూ ఉంటారు కాబట్టి సో కండరాల గుజ్జు అంటే కొంచెం యాక్టివిటీ చేస్తూ ఉంటే ఆ దూకుడు ఎనర్జీ ఖర్చు అవుతూ ఉండటం వల్ల ప్లెజెంట్గా ఉండగలుగుతారండి. మీకు ఎవరైనా కనుక ఇంట్రెస్ట్ కనుక ఉంటే జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటే ఫర్ లెర్నర్స్ అంటే ఇది లెర్నర్స్కి బాగా ఉపయోగపడుతుంది, నేర్చుకోవాలనుకున్న వారికి, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి. So easy astrology learn in simple steps అని ఒక బుక్ రాయటం జరిగింది. సో రిలీజ్ చేసాము. ఆ యొక్క బుక్ లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Amazonలో, flipkartలో అందుబాటులో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గోత్రూ అండి, ఆర్డర్ చేయండి, చదవండి. ఏ విషయం నచ్చిందో, ఏ విషయం మీకు బాగుందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన వీడియోలలో మన ఛానల్ ఆదరిస్తున్న వారు, కామెంట్ చేస్తూ లైక్ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారిని గుర్తించి కూడా సో గివ్ అవే ఇవ్వటం జరుగుతుంది. మన బుక్స్ కూడా, మన కొత్త బుక్ కూడా వారికి ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందండి. So keep watching. Thank you for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.